ఇంట్లో పండించుకున్న వాటితో వంట చేసుకొని తింటే మనకి చాలా హాయిగా ఉంటుంది కదండి. ఈరోజు వీడియోలో మా ఇంట్లో పెరిగిన చింత చిగురుతో పప్పు ఎలా చేశానో చూపిస్తాను. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పు నానబెట్టుకున్నానండి. అందులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని చింత చిగురు వేరేగా పప్పు వేరేగా ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే రెండు కలిపితే పులుపు వల్ల పప్పు ఉడకదు కాబట్టి. ఉడికిన తర్వాత పప్పుని బాగా మ్యాష్ చేసుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు యాడ్ చేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి అలాగే ఇంగువ వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు పోపుని లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. మనం మ్యాష్ చేసుకున్న పప్పులోని కొంచెం వాటర్ వేసుకొని దాన్ని ఆ పోపులోకి యాడ్ చేసుకోవాలండి. రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 to 3 minutes ఉడికించుకోవాలండి. అంతే అండి, మన చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది.